ఓం శ్రీ సాయిరాం. సాయి బంధులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, శ్రీ సాయి రామ రమణ కథామృతం లేదా రమణ మహర్షి యొక్క తత్వం వచనామృతం. శిష్యులు వేసిన ప్రశ్నలకు వారు ఇచ్చినటువంటి అద్భుతమైన సమాధానాలు మనం తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాం. శిష్యుడు అడుగుతున్నాడు, యోగశాస్త్రాలు షట్చక్రాలను పేర్కొంటున్నవి కదా, కానీ జీవుడు హృదయంలో ఉంటాడని అంటారేమిటి? ఈ విషయం ఏమిటి? యోగ మార్గంలో షట్చక్రాల గురించి చెప్తారు. షట్చక్రాలను ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ చివరికి ఆజ్ఞాచక్రం వరకు రావాలి అని చెప్తారు. ఆ తర్వాత బ్రహ్మరంధ్రం ఇక్కడ ఉండేది, దాన్ని బ్రహ్మరంధ్రం అంటారు. అక్కడి నుంచే కపాల మోక్షం అంటారు. ఇవన్నీ యోగశాస్త్రంలో చెప్తారు. దాని గురించి అడుగుతున్నాడు, మీరు జీవుడు హృదయస్థానంలో ఉంటాడు అంటున్నారు, కానీ షట్చక్రాల గురించి యోగశాస్త్రంలో చెప్తున్నారు కదా, వాటి గురించి ఏం చెప్తారు అంటే, అవును, మహర్షి సమాధానం చెప్తున్నాడు. జీవుడు సుషుప్తిలో హృదయగతంగా ఉంటాడు. అంటే నువ్వు నిద్రపోయినప్పుడు ఆ జీవుడు ఎక్కడ ఉంటాడు? హృదయగతంగా, అంటే హృదయంలో ఉంటాడు, లోపలికి వెళ్ళిపోతాడు. నిద్రలో మనకేమీ బయట ప్రపంచం ఏం తెలియట్లేదు. మన పక్కన ఎవరన్నా మన గురించి తిట్టుకుంటున్నా మనకు తెలియదు, ఎవరన్నా వచ్చి కాలుతో తన్నినా మనకు తెలియదు. కారణం ఏంటి? ఆ జీవుడు లోపలికి వెళ్ళిపోయాడు, సుషుప్తిలోకి వెళ్ళిపోయాడు. దాని ద్వారా దాని ద్వారా అతనికి శరీర స్పృహ కూడా పోయింది. నేను దేహం అనే భావం మేలుకున్నప్పుడే వస్తుంది, నిద్రపోయినప్పుడు నేను దేహం అనే భావం పోతుంది. ఇది అందరికీ అనుభవమే. కాబట్టి సుషుప్తిలో హృదయగతంగా ఉంటాడు జీవుడు, జాగ్రత్తావస్థలో మేధస్సులో ఉంటాడు. మెలకువ కాగానే ఆ జీవుడు ఎక్కడికి పోతాడు? బుద్ధిలోకి వెళ్తాడు, మేధస్సులో చేరుకుంటాడు. ఇక్కడ హృదయం హృదయం అంటే శిరధమనులతో కలిసి రక్తాన్ని దేహానికి పంపించే గుండెకాయ కాదు. మామూలుగా హృదయం అనగానే సైంటిఫిక్గా కానీ చదువుకున్న వాళ్ళకి కనిపించేది ఇక్కడ హృదయం అంటారు, గుండెకాయ. హృదయం అంటే గుండెకాయ అనుకుంటారు. అది సైంటిఫిక్గా శరీరంలో ఉన్న ఒక భాగం హృదయం అంటే. కొందరు హృదయాన్ని నాడీ సమూహమని, హృదయ గ్రంథి అని చెబుతూ ఉంటారు. ఆ హృదయాన్ని నాడీ సమూహ నాడీ సమూహం, హృదయం నుంచి అన్ని నాడుల కనెక్షన్స్ ఉంటాయని, అందుకనే ఆ హృదయం అంటే ఆ గుండెకాయ ఆగిపోతే మనిషి చనిపోతాడు. నాడీ సమూహం అని చెప్తుంటారు.
హృదయ గ్రంథి అని చెప్తారు సైంటిఫిక్గా. ఇందులో ఏది నిజం అని కాదు. అంటే హృదయ గ్రంథి అనాలనా, నాడీ సమూహం అనాలా, లేదా గుండెకాయ అనాలా, హార్ట్, ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అని కాదు. మనకు కావాల్సింది మనం మనలో ఉన్నామా లేదా, అందులో ఏమీ సందేహం లేదు కదా. మనం మనలో ఉన్నామా లేదా అది ముందు చెప్పుకుంటూ పోతాడు. ఈ మనం అంటే ఏంటి? నేను నేను అని అహంభావం పుట్టే చోటునే శృతులు హృదయం అని చెప్తున్నాయి. ఉపనిషత్తులు ఏం చెప్పాయంట? నేను నేను అని అంటున్నది ఏదైతే ఉన్నదో అదే అహంభావం. ప్రతి ఒక్కరూ మాట్లాడుతుంటాం. మాట్లాడేటప్పుడు నేను అది, నేను ఇది, నాకు అది ఇష్టం, నాకు అది ఇష్టం లేదు, నేను అలా చేశాను, నేను ఈ నేను లేకుండా మన జీవితం లేదు. కానీ కళ్ళు మూసుకొని నోరు మూసుకొని లోపట శరీరంలో ఏ భాగం కదిలించకుండా నాలుకని కూడా గట్టిగా బిగించేసి ఈ హృదయ స్థానంలో నేను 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 అని లోపట అంటూ, మనసు అంటాం కదా, మనసులో అనుకోరా అంటారు కదా, మనసులో చదువుకోరా అంటారు కదా, అలా మనం మనసులో నేను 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 అని నోరు మూసుకొని కళ్ళు మూసుకొని నేను నేను అని లోపట మనసులో అంటూ ఉంటే ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో, ఎక్కడ నేను నేను అని అంటూ ఉందో దాన్ని హృదయస్థానం అని చెప్తారు ఆయన. అదే మనసు, అదే హృదయస్థానం. నేను నేను అనే అహంభావం పుట్టే చోటునే శృతులు హృదయం అని చెప్తున్నవి. మామూలుగా మాంస రూపంలో ఉన్నటువంటి హార్టు గుండెకాయ కాదు నేననే హృదయం అనేది. నేను నేను అని లోపట ఎక్కడైతే పుట్టిందో, ఎక్కడైతే అనబడుతుందో, నేననేది ఎక్కడైతే పుట్టిందో, లేదా శబ్దం ఎక్కడైతే పుడుతుందో, లోప ఎక్కడైతే ఆ యొక్క మననం జరుగుతూ ఉందో, ఆలోచనలు జరుగుతున్నాయో, అన్నీ మూసుకున్నప్పుడు, కళ్ళు మూసుకున్నప్పుడు, అన్నీ మూసుకున్నప్పుడు మనం లోపట మంత్రోచ్చారణ కానీ, నేను అని కానీ, లేదా ఏదైనా ఇంకేదన్నా కానీ పలుకుతూ ఉంటే లోపట తిరుగుతూ ఉంటుందో ఆ శబ్దం, అది హృదయస్థానం. ఈ అహమిక ఒట్టి మాంసగోళం నుంచేనా పలుకుతున్నది? ఈ శబ్దం అనేది ఆ హృదయస్థానంలోంచి వస్తుందా, ఆ మాంసగోళ నుంచి వస్తుందా, ఆ హార్ట్ నుంచి వస్తుందా, ఆ గుండె నుంచి వస్తుందా అని పరిశీలిస్తే కాదు. అది కేవలం శరీరాన్ని నిలబెట్టడానికి లబ్ డబ్ అని పనిచేస్తూ రక్త ప్రసరణ చేయడానికి పనికొస్తుంది. కానీ నేను అంటున్నది అది వేరే ప్లేస్లో ఉంది, ఇది వేరే ప్లేస్ నుంచి వస్తుంది.
శరీరంలో ఎక్కడో ఒక చోటు నుంచి ఈ అహం వృత్తి పుట్టుచున్నదని అనిపిస్తుంది. నిజానికి నేనుకు ఒక చోటు లేదు, అంతా నేనే, ఉన్నదే నేను, అది తప్పిస్తే వేరేది లేదు. హృదయం అన్నప్పుడు దేహమంతా. ఇక్కడ ఆధ్యాత్మికంలోకి వస్తున్నాడు. అసలైన హృదయం అంటే ఏంటి? దేహంలో ప్రతి అణువు హృదయమే. కాబట్టి నీ శరీరంలో ఎక్కడ చీమ పాకినా నీకు తెలిసిపోతుంది. అంటే దాని అర్థం ఏంటి? ఆ నేను అనేది శరీరం అణువణువునా వ్యాపించిపోయి ఉంది. కాబట్టి నీకు అరిపాదంలో నుంచి శరీరం శిరస్సు వరకు ఎక్కడ చీమ పాకినా, ఎక్కడ చిన్న తేడా అనిపించినా, మంట వచ్చినా, నొప్పి వచ్చినా, దురదొచ్చినా నీకు తెలిసిపోతుందంటే ఆ నేను అనేవాడు శరీరం అంతా వ్యాపించున్నాడని తెలుస్తుంది. అది తప్పిస్తే వేరేది లేదు. హృదయం అన్నప్పుడు దేహమంతా అదే అన్ని దృష్టికి గోచరము అగోచరము అయిన సమస్త విశ్వము. అదే దృష్టికి గోచరమవుతున్నది, అగోచరంగా ఉన్నది అంతా అదే. అంటే ఈ దేహంలో ఉన్న ప్రతి అణువు ఎలా అయితే నేను అనేది వ్యాపించిందో, ఈ విశ్వమే ఒక దేహమైతే ఆ విశ్వమంతా వ్యాపించిన వాడు విశ్వాత్ముడు, విశ్వస్వరూపుడు, పరమాత్ముడు. ఆ హృదయమే అని భావించవలసి వస్తుంది. కానీ ఆ అభ్యాసికి అంటే సాధకుడికి, నేర్చుకునేవాడికి ఆత్మస్వరూపమైన ఈ విశ్వరూప దర్శనం సులభం కాదు. అయితే నేర్చుకునేటప్పుడు ఈ విశ్వమంతా నేనే వ్యాపించున్నాను అనేది సాధకుడికి వెంటనే అనుభవంలోకి రాదు అను చెప్తున్నాడు. అందుచేత అతనికి దేహంలో ఏదో ఒక భాగం నిర్దేశించి అదే ఆత్మ అని, జగత్తులో ఏదో ఒక భాగం చూపి ఇదే విశ్వేశ్వరుడని చెప్పాల్సి వస్తుంది. అంతా వ్యాపించున్న విశ్వాత్మని అనుభవంలోకి సాధనా దశలో రాదు. కాబట్టి నీ దేహంలో ఒకచోట ఈ ఆత్మ ఉంది అని చెప్పడం వల్ల దాని మీద దృష్టి పెట్టి సాధన చేస్తే ఏకాగ్రత సిద్ధించిన తర్వాత అప్పుడు అతనికి అంతా నేనే అయి ఉన్నాననేది తెలుస్తుంది. అలాగే విశ్వంలో కూడా భగవంతుడు ఎక్కడో ఒక చోట ఉన్నాడు అని చూపించినప్పుడు ఆ ఒక్క చోట దృష్టి నిలిపి ఏకాగ్రతతో సాధన చేసినప్పుడు, అతని మనసు ఏకాగ్రతను సాధించినప్పుడు, ప్రపంచంలో ఉన్న సమస్త విషయాల నుంచి దూరమైనప్పుడు విశ్వాత్మ అనుభవంలోకి వస్తుంది అని పెద్దలు మహాత్ములు ఈ విధంగా కొన్ని చోట్ల దేవుణ్ణి నిర్దేశించి ఇదిగో ఇక్కడ దేవుడు ఉన్నాడని చెప్పడం కానీ, లేదా ఇంట్లో ఒక మందిరంలో దేవుణ్ణి పెట్టుకోమని చెప్పడం కానీ, లేదా ధ్యానం చేసేవాడికి హృదయస్థానంలో ధ్యానం చేయమని, లేదా బురికిటి మీద ధ్యానం చేయమని, ముక్కు కొనల మీద ధ్యానం చేయమని, సహస్రారంలో ధ్యానం చేయమని ఏదో ఒక చోట చెప్పడం ఉద్దేశం ఏంటంటే ఆ ఒక్కచోట దృష్టి పెట్టడం వల్ల అతడి మనసు ఏకాగ్రం అవుతుంది. ఏకాగ్రం అయితే సాధన సంపూర్ణమవుతుంది. అప్పుడు అనుభవ జ్ఞానం వస్తుంది, అంతా నేనే అనేది. దానికోసమని ఇది చెప్పడం జరిగింది. కనుక ఈ నేను నేను అనే శబ్దం శరీరంలో ఎక్కడి నుంచి పుడుతుంది అని కళ్ళు మూసుకొని మనము ఆ నేను నేను అనే దాన్ని జపించినప్పుడు అది గుండె ఈ పక్కకు లెఫ్ట్ సైడ్ ఉంటే శబ్దం అనేది రైట్ సైడు మన చెస్ట్ యొక్క మధ్య భాగానికి లెఫ్ట్ సైడ్ వచ్చేసి హృదయం ఉంటే, గుండె ఉంటే, హార్ట్ ఉంటే రైట్ సైడు ఒక ఇంచి దూరంలో ఈ నేను నేననే శబ్దం పుడుతుంది అనేది అనుభవపూర్వకంగా చెప్పారు వారు. ఎవరైనా ప్రాక్టికల్ చేసుకోవాలనుకుంటే చెయ్యి ఇక్కడ పెట్టుకొని హృదయస్థానంలో పెట్టుకొని అంటే వైబ్రేషన్ ఇక్కడ తెలుస్తుంది చేతికి. అదే మీరు ఇక్కడ పెట్టుకోండి అని ఇక్కడ ఏమీ తెలియదు, సైలెంట్గా ఉంటుంది. రైట్ సైడ్ మాత్రం వైబ్రేషన్ వస్తుంది. కాబట్టి ఆ నేను అనే శబ్దం పుట్టిన ప్రదేశమే హృదయము, అదే జీవుడు, అదే మనస్సు అని చక్కగా చెప్పాడు. ఆ నేను మీద దృష్టి పెట్టి శబ్దం ఎక్కడ పుడుతుందో అక్కడే మనసు పుడుతుంది. కాబట్టి ఆ మనసు పుట్టే దాని మీద కనుక నువ్వు ధ్యానం చేస్తే ఆ మనసు మాయమైపోతుంది, ఆత్మ అనుభవంలోకి వస్తుంది అని చెప్పాడు. ఓం శ్రీ సాయిరామ్.